Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా. Very good. ఒకసారి అందరు లేచి నిలబడండి. ఇవన్నీ ట్రైనర్గా చేయించాలన్నట్టు. పాపం ఇందాక నుంచి కూర్చున్నారు కదా, నవ్వుతా ఉండాలి, నవ్వుతా నేర్చుకోవాలి. Very good, excellent. So thank you very much for all of you. So మనం వన్ వన్ ఓ క్లాక్ దాకా ఈ క్లాస్ తీసుకుంటా నేను. ఏంటి చాలా చాలా విషయాలు మనం నేర్చుకుంటాం. ఒక విధంగా చెప్పాలంటే నేను కూడా మీతో పాటు నేర్చుకుంటాను అనమాట. సో అందుకే మిమ్మల్ని అందరినీ మరి ప్రిపేర్ చేస్తా ఉన్నాను. So please be seated, be seated. Thank you. ఇందులో చాలా చాలా కొత్త ముఖాలు కనపడుతున్నాయి, పాత వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మా ఈయన ఆయన ఇంకా అంటే నేను శ్రీరాంపూర్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఉంటాను కాబట్టి నాకు బాగా పరిచయము శ్రీరాంపూర్ ఏరియా. సో ఈ రోజు చాలా సంతోషం. మరి సార్, మరి శ్రీధర్ గారు, బాజీ సైదా గారు, general manager acting sir Srinivas గారు, మరి రామారావు గారు చాలా విషయాలు మాట్లాడుంటారు. అసలు pit safety_committee ఎట్లా వచ్చింది, వర్క్మెన్ ఇన్స్పెక్టర్ వ్యవస్థ ఎట్లా వచ్చింది, ఎవరైనా చెప్తారా? అసలు వ్యవస్థ ఒకటి వ్యవస్థ రావాలంటే ఒక బీజం పడుతుంది కదా, అవునా కదా? సో ఎక్కడ ఎక్కడ వచ్చింది ఎవరైనా చెప్తారా? తెలిస్తే చెప్పండి, లేకపోతే ఏం ప్రాబ్లం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి మైన్స్, అది కోల్ మైన్స్ కానీ, మెటల్ మైన్స్ కానీ, ఇంకా వేరే చిన్న చిన్న క్వారీస్ కానీ, మరి క్యాప్టివ్ మైన్స్ కానీ, ఇట్లా చాలా భారతదేశంలో చాలా చాలా మైన్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనము మైన్స్ నడిపిస్తున్నాం. సో భారతదేశం స్వాతంత్రం రాకముందు మరి ఒక విధంగా ఉంది, స్వాతంత్రం వచ్చిన తర్వాత పరిస్థితులు అన్నీ కూడా మారినాయి. సో అందులో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మరి మీ పేరేమన్నారు? శంకర్. శంకర్ గారు చెప్పినట్టు నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ సేఫ్టీ అనేదాన్ని పెడతారు. pit safety_committee లేకపోతే వర్క్మెన్ ఇన్స్పెక్టర్ వ్యవస్థ ఎట్లా స్టార్ట్ అయింది అనే దాని గురించి ఇంకా నేను వేరే చెప్తాను బ్రీఫ్గా. భారతదేశంలో మైన్స్ నడుస్తూ ఉండే చాలా రోజుల నుంచి. సింగరేణి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఎయిటీన్ ఎయిటీ నైన్ నుంచి స్టార్ట్ అయింది కదా. సో స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వచ్చింది. అంటే అన్ని రోజుల నుంచి నడిచినాయి మైన్స్, చాలా నడుస్తూ ఉన్నాయి. మీరు ఇల్లందుకు వెళ్తే ఇల్లందులో సంబంధించినటువంటి హిస్టరీ వీడియోస్ తీసాము, మీరు అవి కూడా చూడొచ్చు. అసలు ఇల్లందు ఎప్పుడు స్టార్ట్ అయింది, అక్కడ అంతకుముందు ఎయిటీన్ థర్టీ టూలో ప్రమాదం జరిగింది, అక్కడ చాలా మంది చనిపోయారు. అసలు ఆ హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉండేది, సింగరేణి కాలేజ్ హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉండేది, మరి ఎందుకు షిఫ్ట్ చేశారు హెడ్ ఆఫీస్ని, ఈ విషయాలన్నీ కూడా మేము ఇల్లందుకు వెళ్ళి మొత్తం షూట్ చేసాం. జానానంద్ సార్ ఉన్న ఉన్నారు. సో వారి ద్వారా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని మేము షూట్ చేసాం. ఎవరికన్నా మీకు దాని హిస్టరీ కావాలంటే అవి యూట్యూబ్లో చూడొచ్చు, కామన్ మ్యాన్ కామెంట్స్లో. సో అవి చాలా చాలా బాగున్నాయి. వాళ్ళు అప్పుడు ఎట్లా చేశారు, ఎట్లా వాటర్ని ఫిల్టర్ చేశారు, అక్కడ ఇప్పటికీ వాళ్ళు చేసిన సిస్టమ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నమాట అవన్నీ కూడా. సో వాటన్నిటిని మీరు చూడొచ్చు. సో మనము చరిత్రలోకి వెళ్తే భారతదేశంలో మరి గనులు, బొగ్గుని ఫస్ట్ బొగ్గుని కనిపెట్టారు. బొగ్గును కనిపెట్టిన తర్వాత ఎట్లా కనిపెట్టారు? పారిశ్రామిక విప్లవం వచ్చింది. మీకు అందరికీ తెలుసు హిస్టరీ, ఇది మర్చిపోయి ఉంటారు, చాలా రోజులు అయింది. ఇప్పుడు ఎందుకు రాబోయ్, ఇక బాయిలోకి వచ్చినాక అన్ని మర్చిపోతాం కదా జనరల్గా, పోటీలోకి వెళ్ళిపోతాయి అన్ని. సో జనరల్గా పారిశ్రామిక విప్లవం జరిగింది ప్రపంచం మొత్తంలో. పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత పారిశ్రామిక విప్లవంతో పాటు చాలా చాలా ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ జరిగినాయి. సో ప్రపంచం మొత్తంలో అంటే మనకు అందరికీ తెలుసు, చిన్నప్పుడు చదువుకున్నాం కదా, రాతి యుగం నుంచి మెల్లమెల్లగా రకరకాల యుగాలన్నీ చేంజ్ అయినాయి అంటూ ఇన్స్ట్రుమెంట్స్ కనిపెట్టడము, సో మెటల్స్ కనిపెట్టడం, ఇట్లా రకరకాల స్టేజెస్లో జరుగుతూ వచ్చింది. మెయిన్గా బొగ్గుని ఎప్పుడు కనిపెట్టారు, ఎందుకు కనిపెట్టారు, బొగ్గును కనిపెట్టాల్సిన అవసరం ఏమున్నది అనే దాని గురించి మన హిస్టరీ చూస్తే స్టీమ్ ఇంజిన్ ఫస్ట్ మెటల్స్ కనిపెట్టారు. మెటల్స్ని కనిపెట్టి మెటల్స్ నుంచి అంటే ఆ రా మెటీరియల్ ఉంటుంది, రా మెటీరియల్ నుంచి మనం మెటల్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి. మనం కోల్ అంటే డైరెక్ట్గా పంపిస్తున్నాం, కాకపోతే క్రష్ చేసి కొంత సైజ్ తగ్గించి పంపిస్తున్నాం. కానీ మెటల్స్ బాక్సైట్ ఉంది, బంగారం ఉంది, లేకపోతే కాపర్ ఉంది, లేకపోతే మనం బ్యాటరీలో యూజ్ చేసే టైటానియం ఉంది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెటల్స్ ఉన్నాయి. వాటన్నిటిని రా మెటీరియల్ తవ్విన తర్వాత ఏం చేయాలి? ప్రాసెసింగ్ చేయాలి. ప్రాసెసింగ్ చేయాలి. ప్రాసెసింగ్ చేయాలంటే ఏం చేయాలి? వాటిని వేడి చేయాలి. రకరకాలు ఉన్నాయి, కెమికల్ ప్రాసెసింగ్, హీట్ ప్రాసెసింగ్, రకరకాల ప్రాసెసింగ్ ఉంది. మెటలర్జీ అంటారు దాన్ని separate, it's a big science. So అది చేసిన తర్వాత దాన్ని వేడి చేయాలి. వేడి చేసిన తర్వాతనే రకరకాల ప్రాసెసింగ్లు వస్తుంది అనమాట. వేడి చేయాలంటే ఏం చేయాలి? మంట పెట్టాలి. మంట పెట్టాలంటే ఏం కావాలి? కర్రలు కావాలి, అంతే కదా. సో మరి ఇవన్నీ చేయడానికి ప్రపంచం మొత్తంలో మెల్లగా చెట్లు నరకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎప్పుడు చాలా రోజుల క్రితమే, ఇప్పుడే అంటున్నాం చెట్లు నరకొద్దు నరకొద్దు అని. అప్పుడే ఒక స్టేజ్లో బ్రిటిష్ బ్రిటన్లో, గ్రేట్ బ్రిటన్ అంటారు కదా దాన్ని, గ్రేట్ బ్రిటన్లో ఒక స్టేజ్ వచ్చింది. అంతలోనే స్టీమ్ ఇంజన్ కూడా కనిపెట్టారు. స్టీమ్ ఇంజన్ కూడా కనిపెట్టడం జరిగింది. సో స్టీమ్ కావాలంటే ఏం చేయాలి? వాటర్ని బాయిల్ చేయాలి. బాయిల్ చేయాలంటే హీట్ ఎనర్జీ కావాలి, some heat. So heat energy మనకి అవైలబుల్గా ఉన్నది, కర్రలు ఉన్నాయి, తీసుకురా.
సో మామూలుగా ఇంతకు ముందు మామూలుగా అవసరాల కంటే జనరల్గా ఎండిపోయిన కర్రలు అవో ఇవో వాడుకునే వాళ్ళు సరిపోయేది వాళ్ళకి. కానీ ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువ వాడుతున్నారు కదా. సో మెల్లగా ఏం చేశారంటే గ్రేట్ బ్రిటన్లో, ఇదంతా మీరు బ్రౌజ్ చేస్తే వస్తుంది మీకు అందరికీ తెలియడానికి చెప్తున్నాను నేను. గ్రేట్ బ్రిటన్లో అడవుల్ని నరికేయడం స్టార్ట్ చేశారు. రకరకాల దేశాల్లో అడవుల్ని నరికేయడం స్టార్ట్ చేశారు. ఒక స్టేజ్ వచ్చింది గ్రేట్ బ్రిటన్లో, అరే మనం అడవి అంతా నరికేస్తే ఇంకెట్లా అని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. Then అప్పుడు బొగ్గు పిక్చర్లోకి వచ్చింది. అప్పుడు బొగ్గుని కనిపెట్టడం జరిగింది. సో దాంతో ఆ అడవులన్నీ ఆపేసి బొగ్గు గనులుని బొగ్గుని తీద్దాం, ఎక్స్ట్రాక్షన్ చేద్దామని బొగ్గుని ఎక్స్ట్రాక్ట్ చేయడం, బొగ్గుని యూజ్ చేయడం, డిఫరెంట్ డిఫరెంట్ పవర్ ప్లాంట్స్ పెట్టారు. అప్పుడు ఆ బొగ్గుని వేడి చేసి, మీకు అందరికీ తెలుసు ఇల్లందులో కూడా ఎప్పుడో ఎయిటీన్ థర్టీ టూలోనే పవర్ ప్లాంట్ ఉండేది, కొత్తగూడెంలో పవర్ ప్లాంట్ ఉండేది, బెల్లంపల్లిలో మైన్స్కి కూడా పవర్ ప్లాంట్ ఉండేది. మనం వాటిని మెయింటైన్ చేయలేక, అప్గ్రేడ్ చేయలేక తీసేసినాం సపోర్ట్ చేయక. మళ్ళీ మనం పెట్టుకున్నాం, మళ్ళీ కొత్త లేటెస్ట్ పవర్ ప్లాంట్ పెట్టుకున్నాం. మనము టూ ఇంటూ సిక్స్ హండ్రెడ్, మనం వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కడుతున్నాం ఇప్పుడు. సో ఆ ఎక్కువ అధిక మొత్తంలో నీటిని కానీ మెటల్స్ని కానీ డిఫరెంట్ హీట్ ఎనర్జీ రావడానికి కోల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. కోల్ ఎక్స్ట్రాక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ కోల్లో కూడా, కోల్ మైన్స్లో కూడా ఇప్పుడున్న టెక్నాలజీ లేదు. మీరు చూడొచ్చు ఫొటోస్ గీటోస్ అవన్నీ. అందులో స్త్రీలు పనిచేసేవాళ్ళు, గ్యాస్ లైట్ కనిపెట్టలేదు అప్పటికి. లోపల చాలా రకాలైన గ్యాసెస్ వచ్చాయి. కిందనే జస్ట్ పిక్ మైనింగ్ అనేవాళ్ళు, ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా తవ్వడం, తీసుకురావడం, మోసుకొని రావడం, గుర్రాల బండ్లు ఉండే లోపల. సో రకరకాల అభివృద్ధి చెందుతూ చెందుతూ ముందుకు జరిగింది. అసలు మైన్స్ లో పెద్ద మొత్తంలో గ్యాసెస్ వచ్చి చాలా మంది చనిపోయేవాళ్ళు. అప్పుడు సర్ హంఫ్రీ డేవి అని ఒక ఆయన మరి ఏం ఏం కనిపెట్టాడు? సేఫ్టీ ల్యాంప్ కనిపెట్టాడు హంఫ్రీ డేవి. ఆయన ఇట్లా కార్మికులు ఇట్లా చాలా మంది చనిపోతున్నారు, మరి దీన్ని మనము అడ్రస్ చేయాలని చాలా పరిశోధన చేసి ఆయన ఫ్లేమ్ సేఫ్టీ ల్యాంప్ కనిపెట్టాడు. కనిపెట్టిన తర్వాత కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్స్ అయినాయి. సో ఇలాగా రకరకాలుగా ఇంప్రూవ్మెంట్స్ అవుతూ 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 వచ్చిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మైన్స్ వేరే వాళ్ళ దగ్గర వ్యవస్థలో ఉండేది. జమీందారీ వ్యవస్థ, బాగా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మైన్స్ నడుపుతూ ఉండేది. వాళ్ళు సేఫ్టీ గురించి ఎక్కువ పట్టించుకునే వాళ్ళు కాదు. గ్యాస్లు గ్యాస్కి ఎక్స్ప్లోజన్స్ జరిగాయి, మరి మైన్లో ఇనండేషన్ వచ్చేసేది. ఇట్లా రకరకాల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని నివారించడానికి ఏం చేయాలి, కొంత మనం చట్టం తీసుకురావాలని పంతొమ్మిది వందల యాభై రెండులో మైన్స్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మైన్స్ యాక్ట్ ఎప్పుడు వచ్చిందండి? ఆ ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఆ ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు పట్టింది. అంత స్టడీ చేసి సో మనం కంట్రోల్ చేయాలి, తగ్గించాలి, మనుషుల్ని కాపాడాలి, స్త్రీల ఉమెన్ ఎంప్లాయ్మెంట్, చిన్న పిల్లల్ని కూడా మైన్స్ లోకి పనిచేసేవాళ్ళు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ జస్ట్ కొంచెం ఊహ వస్తే మైన్స్ లో పనిచేసేవాళ్ళు, ప్రమాదాల్లో చనిపోయేవాళ్ళు, వాళ్ళకి తెలియదు కదా, అవగాహన ఉండదు కదా. ఇట్లా ముఖ్యంగా గనుల్లో ఉన్నటువంటి చట్టాలను ఎందుకు తయారు చేశారంటే ఉమెన్ ఎక్స్ప్లాయిటేషన్, చైల్డ్ ఎక్స్ప్లాయిటేషన్ ని తగ్గించడానికి, వాటిని కంట్రోల్ చేయడానికి మొట్టమొదటి చేశారు ప్రపంచం మొత్తంలో. I'm not limiting to India, it is టోటల్గా ఇంటర్నేషనల్గా చేసిన తర్వాత భారతదేశానికి వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై రెండులో మైన్స్ యాక్ట్ అనేది తయారు చేశారు. చిన్నగా ఉంటుంది బుక్ అంతే, చాలా చిన్న బుక్ అది. ఈ మైన్స్ యాక్ట్ మొత్తము సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి పవర్ ఇస్తుంది. ఏంటి? రెగ్యులేషన్స్ని తయారు చేయడానికి, మనుషుల యొక్క వెల్ఫేర్ని చేయడానికి. సో మైన్స్ యాక్ట్ మరి ఏం చెప్తుంది మైన్స్ యాక్ట్ అంటే, మైన్స్ యాక్ట్లో మరి మైన్స్ యాక్ట్ కిందకి ఎవరు వస్తారు? ఎవరైనా వస్తారు. ఈవెన్ పెట్రోల్ తీసే మైన్స్ కానీ, ఆయిల్ మైన్స్ కానీ, ఆయిల్ అండ్ గ్యాస్ మైన్స్ అంటాం వాటిని. So oil and gas mines కానీ, కోల్ మైన్స్ కానీ, మెటలిఫెరస్ మైన్స్ కానీ, ఇంకా వేరే వేరే క్వారీస్ కానీ అన్నీ కూడా పంతొమ్మిది వందల యాభై రెండు గనుల చట్టాన్ని మన యాక్ట్ని ఆచ ఆచరించి వాటి నడపాలన్నమాట. చిన్నగా ఉంటుంది యాక్ట్. యాక్ట్ని బేస్ చేసుకొని మరి టెక్నికల్గా కావాలి కదా, టెక్నికల్గా కావాలి. యాక్ట్ ఏం చెప్తుంది? అందులో టెక్నికల్ ఏమి ఉండవు. యాక్ట్ ఏం చెప్తుందంటే మైన్ మైన్స్ అన్ని సేఫ్గా నడపాలంటుంది. ఎట్లా నడపాలి సేఫ్గా? ఓపెన్ కాస్ట్ మైన్లో బెంచ్ ఎలాగ ఉండాలి, డంపర్ ఎలాగ ఉండాలి, డంపర్కి ఏమేమి సేఫ్టీ ఫీచర్స్ ఉండాలి, ఇవన్నీ యాక్ట్ చెప్పదు. ఓకే, సో మరి టెక్నికల్గా డీల్ చేయడానికి తయారు చేసిన మైన్స్ రెగ్యులేషన్స్. సో పంతొమ్మిది వందల యాభై రెండులో గనుల చట్టం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై ఏడులో కోల్ మైన్స్ రెగ్యులేషన్స్ ని తయారు చేశారు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, మైండ్లో పనిచేసే వాళ్ళుగా మీరు తెలుసుకోవాలి. ఎప్పుడు చదివి ఉండరు, వినుండరు, అవసరం లేదుగా మనకి అని. సో ఇప్పుడు తెలుసుకోండి. సో ఇది అందరి కోసం చెప్తున్నాం, ఇది యూట్యూబ్లో కూడా వస్తుంది, మీరు చూడొచ్చు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయొచ్చు. పంతొమ్మిది వందల యాభై రెండులో గనుల చట్టం రూపొందించబడ్డప్పటికీ పంతొమ్మిది వందల యాభై ఏడులో కోల్ మైన్స్ రెగ్యులేషన్ అనే చట్టాన్ని పెట్టడం జరిగింది. అది మైన్స్ ఏం చేస్తుంది? రెగ్యులేట్ చేస్తాయి. అంటే డాట్ ఇంత దూరం ఉండాలి, టోపీ చెక్ ఇంత ఉండాలి, ప్రాప్ ఇంత ఉండాలి, బోల్ట్ ఇంత ఉండాలి, బోల్టు వేసిన తర్వాత గుంజితే ఎంత వెయిట్ రావాలి, ఆల్ టెక్నికల్ మ్యాటర్స్ అన్ని డీల్ చేసే ఏంటి? రెగ్యులేషన్స్. మొత్తం అన్నిటికీ పెద్ద గొడుగు ఏంటి? Mines act. ఓకేనండి. మరి rules, welfare amenities, regulations, welfare amenities గురించి ఎక్కువ పెద్దగా మాట్లాడదు. మరి లీవులు కావాలి, వెల్ఫేర్ ఎమ్యూనిటీస్, ఆయన హెల్త్ ఇష్యూస్ ఏమండి, లీవ్ విత్ వేజెస్, హాలిడే ఇవ్వాలి ఆయనకి, అవర్స్ ఆఫ్ వర్క్ ఎన్ని గంటలు పనిచేయాలి ఆయన, ఏమండి, కంపెన్సేషన్ ఏంటి ఆయనకి, ఏదైనా ప్రమాదం జరిగితే ఏం చేయాలి, ఇవన్నీ కూడా అంటే వెల్ఫేర్ ఆఫీసర్ ఆయన అన్నం తినడానికి ఎక్కడ ఏమన్నా క్యాంటీన్ ఉండాలా, క్యాంటీన్లో ఏం తయారు చేయాలి, వాటర్ ఎట్లుండాలి ఆయన తాగేది, గాలి ఎట్లుండాలి, ఇవన్నిటిని మరి చెప్పేది ఏంటంటే mines rules. Mines rules mines rules will talk about the welfare amenities. వెల్ఫేర్కి సంబంధించిన ఎమ్యూనిటీస్ గురించి మాట్లాడేది మైన్స్ యాక్ట్. రెగ్యులేషన్ ఏంటి? టెక్నికల్ గా చెప్పేది రెగ్యులేషన్స్. వెల్ఫేర్ గురించి వాళ్ళ వెల్నెస్ గురించి మాట్లాడేది mines rules. Mines rules nineteen fifty five లో తయారు చేశారు. అంటే వెల్ఫేర్ ఎమ్యూనిటీసే ముందు కనీసం బేసిక్ నీడ్స్ కావాలి మనకి. మనిషి కూర్చోవడానికి, కూర్చొని అన్నం తినడానికి కనీసం షెల్టర్ ఉండాలి, మరి న్యాచురల్ కాల్ వస్తే వెళ్ళడానికి శానిటేషన్ ఉండాలి. ఇవన్నీ కూడా ఆలోచించి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో మైన్స్ రూల్స్ తయారు చేశారు. రూల్స్ తయారు చేసిన తర్వాత ఫిఫ్టీ సెవెన్లో మైన్స్ రెగ్యులేషన్స్ తయారు చేశారు. ఓకే, ఇది హిస్టరీ. ఇంకా చాలా ఉంది, మీకు చాలా కట్ చేసి బ్రీఫ్గా చెప్తున్నా, అదంతా అవసరం లేదు. మరి ఈ వ్యవస్థ ఎలాగొచ్చింది, వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ వ్యవస్థ, మరి పిట్ safety_committee వ్యవస్థ అంటే రెండవ నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ సేఫ్టీలో దీన్ని డిస్కస్ చేసి అప్పటి నుంచి పెట్టారు. సెకండ్ నేషనల్ కాన్ఫరెన్స్ నుంచే pit_safety_committee వ్యవస్థ, వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ వ్యవస్థ అంటే పనిచేసే వాళ్ళందరిలో వాళ్ళ భాగస్వామ్యాన్ని కూడా తీసుకొని, ఓన్లీ మేనేజర్స్ కాదు లేకపోతే ఓనర్స్ కాదు, పనిచేసే వాళ్ళకి పని పరిస్థితులు అవగాహన ఉంటుంది, పని పరిస్థితులు తెలుసు వాళ్ళకి, దాని గురించి సజెషన్ ఇవ్వగలరు, మార్పులు చేర్పులు చేయగలరు వాళ్ళు అని చెప్పి వాళ్ళ భాగస్వామ్యంతో కూడా ఉండాలి. అంటే workers participation in the management అనేది ఒకటి ఉంటుంది. అంటే వర్క్మెన్ కూడా మేనేజ్, ఇంతకుముందు మేనేజ్మెంట్ వాళ్ళే వాళ్ళే పార్టిసిపేట్ చేసేవాళ్ళు, వాళ్ళే డెసిషన్ తీసుకునేవాళ్ళు. అట్లా కాకుండా పార్టిసిపేషన్ చేయాలి, అందరూ కంట్రిబ్యూట్ చేయాలి, వాళ్ళు కూడా పనిచేసే వాళ్ళు కూడా, సూపర్వైజర్స్ కూడా కంట్రిబ్యూట్ చేయాలని వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ వ్యవస్థను పెట్టారు. పెట్టి pit_safety_committee మెంబర్స్ని పెట్టి దాన్ని మరి ముందులు పిక్చర్లోకి తీసుకొచ్చి దాని ద్వారా సేఫ్టీని పెంపొందించాలి అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక చేయడం జరిగింది. దాన్ని మైన్స్ రూల్స్లో కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అనమాట. ఇది pit safety committee workmen inspector వ్యవస్థ. అలాగా రెండవ నేషనల్ సేఫ్టీ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు రికమెండేషన్స్ ఇచ్చి అప్పటి నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు ఎన్నో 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 కాన్ఫరెన్స్ జరిగింది, నేషనల్ సేఫ్టీ కాన్ఫరెన్స్ ఎన్నో జరిగింది. ఇప్పుడు ఎన్నోది ఎవరికి ఐడియా ఉందా? మైనింగ్ వాళ్ళు లేరు ఇందులో ఎవరు? సో ఎన్నో ఎన్నోది ట్వెల్త్ సేఫ్టీ కాన్ఫరెన్స్ ఇప్పుడు జరిగిన ప్రజెంట్గా ఉంది ట్వెల్త్ సేఫ్టీ కాన్ఫరెన్స్. అంటే పది కాన్ఫరెన్స్ల కంటే ముందే ఈ వ్యవస్థని పిక్చర్లోకి తీసుకొచ్చారు. అర్థమైందండి? ఓకేనా? So pit safety committee members మీద చాలా బాధ్యత ఉంది. సో వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ మీద చాలా బాధ్యత ఉంది. ఆల్రెడీ ఇప్పుడు జిఎం గారు చెప్పారు, మీరు ఓన్ చేసుకోవాలి. ఏం చేయాలి? ఈ బాయి నాది, ఈ మైన్లో నేను చేసినంత కాలం, ఈ పని చేసినంత కాలం నేను కొంత కాంట్రిబ్యూట్ చేస్తాను అనుకొని మీరు ఎప్పుడైతే పని చేస్తారో డెఫినెట్గా మరి అన్సేఫ్ ప్రాక్టీసెస్ కానీ, అన్సేఫ్ యాక్ట్స్ కానీ, ఇంకా రకరకాల ఇష్యూస్ ఏమైనా ఉంటే సేఫ్టీకి సంబంధించిన అన్నీ కూడా మీరు మేనేజ్మెంట్కి సజెషన్ చేయాలి, రికమెండ్ చేయాలి, మీరు అబ్జర్వ్ చేయాలి. చేసి వాటిని రెమెడీ, వాటిని మరి తీసేయడానికి, తగ్గించడానికి, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేయడానికి మీరు మీ భాగస్వామ్యాన్ని అందించాలి. సో అలాగా ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకొని ఈ సిక్స్ డేస్లో మరి మీరు చాలా నాలెడ్జ్ని సంపాదించుకొని మీకు సంబంధించినటువంటిది ఇంకా అవసరమైతే మీరు చదివి కూడా సంపాదించుకోవచ్చు. కాకపోతే అవసరమైంది మీకు క్లాసెస్లో చెప్తారు. సో ఈ క్లాసెస్లో మీరు విన్నదంతా కూడా <coughs> మీరు మైండ్స్లో ఇంప్లిమెంట్ చేసి సో సేఫ్ సింగరేణిగా మీరు చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ అభినందిస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you very much.
Video నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి.